నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeachESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022 సంవత్సరంలో ఇండియాలో జరిగిన టాటా స్టీల్ టోర్నమెంట్లో Blitz సెక్షన్లో అర్జున్ ఎరిగేసికి అలాగే హికారు నకమురాకి మధ్య జరిగిన ఒక Blitz గేమ్ చూడబోతున్నాం. ఈ గేమ్లో అర్జున్ ఎరిగేసి మనకి Nimzo-Indian ఎలా ఆడాలో చూపిస్తారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. అర్జున్ ఎరిగేసి వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to d4, knight f6, pawn to c4, pawn to e6, knight c3, bishop b4, Nimzo-Indian defense, pawn to f3, Kmoch variation, pawn to c5, pawn to d5, Hikaru castles king side, pawn to e4. Arjun ఎక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు సెంటర్లో. ఈ పొజిషన్లో హికారుకి మెయిన్ లైన్ ఏంటంటే తన డి పాన్ని ఇలా d6కి పుష్ చేయడం. కానీ హికారు షార్పర్ లైన్ కోసం వెళ్తారు. Pawn to b5. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు e5. అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన సి పాన్తో b5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు డి పాన్ వీక్ అయిపోద్ది. ఎందుకో చూద్దాం. C captures b5. ఇప్పుడు డి పాన్ వీక్ అయిపోద్ది. E captures d5, E captures d5, rook e8 check. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే అర్జున్ కంటే హికారు బెటర్గా ఉన్నారు. అందుకే అర్జున్ ఈ లైన్ కోసం వెళ్ళలేదు. బ్యాక్కి వెళ్తున్నాం. హికారు ఆడిన పాన్ టు b5 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response pawn to e5, attacking the f6 knight, knight e8, pawn to f4. Arjun ఎక్కువ స్క్వేర్స్ని కంట్రోల్ చేస్తున్నారు సెంటర్లో. E captures d5, C captures d5, pawn to d6, knight f3, pawn to c4, pawn to a4. ఈ మూవ్తో అర్జున్ హికారు పాన్ చైన్ అటాక్ చేస్తున్నారు క్వీన్ సైడ్. దీనికి హికారు ఇచ్చిన response knight d7, A captures b5, D captures e5, bishop captures c4, knight d6, attacking the bishop, bishop back to e2. ఈ పొజిషన్లో హికారుకి నోన్ మూవ్ ఏంటంటే క్వీన్ b6. కానీ ఈ పొజిషన్లో హికారు ఆడిన మూవ్ ఈ క్యాప్చర్స్ f4. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒకసారి కొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి అర్జున్ ఇచ్చిన response Arjun castles king side. ఈ పొజిషన్లో హికారుకి బెస్ట్ మూవ్ ఏంటంటే తన జీ పాన్ని ఇలా G5కి పుష్ చేసి F4లో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో హికారు ఆడిన move bishop b7, bishop captures f4. ఈ పొజిషన్లో అర్జున్ కొంచెం బెటర్గా ఉన్నారు. ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్కి D5లో ఒక ప్యాస్ పాన్ ఉంది. అలాగే ఈ పొజిషన్లో హికారుకి పెద్దగా కౌంటర్ ప్లే కూడా ఏం లేదు. అర్జున్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ f4 అనే మూవ్కి హికారు ఇచ్చిన రెస్పాన్స్ నైట్ f6. ఈ పొజిషన్లో అర్జున్కి క్వీన్ d4 move అనేది స్ట్రాంగెస్ట్ మూవ్. కానీ గుర్తుంచుకోండి, ఇది ఒక Blitz గేమ్, అంత స్ట్రాంగ్ మూవ్స్ ఆడడం కుదరని పని.
Hikaru ఆడిన నైట్ f6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop d3, bishop capture c3, b capture c3, knight captures d5. Hikaru Arjun pass d pawn అయితే ఎలిమినేట్ చేశారు. కానీ అర్జున్కి c5లో కూడా ఒక పాస్ పాన్ ఉంది. హికారు ఆడిన నైట్ క్యాప్చర్స్ d5 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop back to d2, rook c8, queen c2, double attacking the h7 pawn. మీరే చూడండి, h7లో ఉన్న పాన్ని అర్జున్ తన బిషప్తో అటాక్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి హికారు ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు h6. ఈ పొజిషన్లో అర్జున్ తన ప్యాస్ సి పాన్ని ఇంకా ముందుకు పుష్ చేస్తారు. Pawn to c4. దీనికి హికారు ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ b6 check. కానీ ఈ పొజిషన్లో హికారు నైట్ క్యాప్చర్ c4 అనే లైన్ని మిస్ అయ్యారు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight capture c4, bishop capture c4, knight b6. c4లో ఉన్న ఈ బిషప్ ఈ రుక్ వల్ల పిన్ అయిపోయింది. Queen d3, knight captures c4, queen captures d8, rook f captures d8, bishop f4, pawn to g5, bishop g3, knight e3, rook f to c1, rook capture c1 check, rook capture c1. ఈ పొజిషన్లో మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది. కానీ హికారు ఒక పాన్ అప్లో ఉన్నారు. కానీ ఎందుకో తెలీదు మరి హికారు ఈ లైన్ కోసం వెళ్ళలేదు. బహుశా హికారు మిస్ అయి ఉంటారు ఈ లైన్ని. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన పాన్ టు c4 అనే మూవ్కి హికారు ఇచ్చిన response queen b6 check, king h1, knight e3. ఈ మూవ్తో హికారు అర్జున్ క్వీన్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ నైట్ని క్యాప్చర్ చేయవలసిందే. Bishop capture c3, queen capture c3, rook a to e1. ఈ మూవ్తో అర్జున్ బోర్డు మీద ఉన్న ఏకైక ఓపెన్ ఫైల్ అయిన ఈ ఫైల్ని తన రుక్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. Queen back to c5. ఈ మూవ్తో హికారు అర్జున్ యొక్క ప్యాస్ సి పాన్ని ఇలా బ్లాక్ చేస్తున్నారు. Knight e5, rook f to e8, queen b2, rook c7. ఈ పొజిషన్లో హికారు ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా ఈ ఫైల్లో డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response knight g4, rook c to e7, rook capture c7, rook capture c7. ఈ పొజిషన్లో అర్జున్ ఆడవలసిన మూవ్ క్వీన్ f2. కానీ అర్జున్ ఆడిన move pawn to h3. Arjun ఆడిన పాన్ టు h3 అనే మూవ్ ఒక లూజింగ్ మూవ్. ఎందుకో గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో హికారుకి విన్నింగ్ మూవ్ ఏంటంటే పాన్ టు h5. ఇప్పుడు g4లో ఉన్న ఈ నైట్కి మంచిగా స్క్వేర్స్ లేవు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ f2. అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన నైట్ని f2కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight f2, Queen g5. ఈ పొజిషన్లో హికారు థ్రెట్ చేస్తున్నారు క్వీన్ క్యాప్చర్స్ g2 చెక్మేట్ని. దీన్ని ఆపడానికి అప్పుడు అర్జున్ ఇలా నైట్ని d1కి మూవ్ చేసుకోవాల్సి వస్తుంది. క్వీన్ g3. ఈ మూవ్తో d3లో ఉన్న బిషప్ని అటాక్ చేస్తున్నాడు, ఎందుకంటే d3లో ఉన్న బిషప్కి ఏ డిఫెన్సు లేదు. అలాగే ఈ పొజిషన్లో హికారు క్వీన్ క్యాప్చర్స్ h3ని థ్రెట్ చేస్తున్నారు, ఎందుకంటే అర్జున్ తన జీ పాన్తో ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే జీ పాన్ ఈ బిషప్ వల్ల పిన్ అయిపోయింది కాబట్టి. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన నైట్ని h2కి మూవ్ చేశారనుకోండి, నైట్ h2, అప్పుడు హికారు తన రుక్ని ఇలా e3కి మూవ్ చేస్తారు. ఈ పొజిషన్లో హికారు ఏం థ్రెట్ చేస్తున్నారంటే రుక్ క్యాప్చర్స్ h3ని థ్రెట్ చేస్తున్నారు, ఎందుకంటే అర్జున్ తన జీ పాన్తో ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే జీ పాన్ ఈ బిషప్ వల్ల పిన్ అయిపోయింది కాబట్టి. అలాగే ఈ పొజిషన్లో హికారు తన నైట్ని ఇలా e4కి, e4 నుండి g3కి ఇలా మూవ్ చేసి అర్జున్ కింగ్ని అటాక్ చేయొచ్చు ఇలా. ఈ పొజిషన్లో హికారు విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో హికారు ఆడిన పాన్ టు h5 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ f2. ఈ పొజిషన్లో ఒకవేళ హికారు క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేశారనుకోండి, క్వీన్ క్యాప్చర్స్ f2, అప్పుడు అర్జున్ సింపుల్గా తన నైట్తో రీక్యాప్చర్ చేస్తారు, నైట్ క్యాప్చర్స్ f2. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో హికారు స్ట్రాంగెస్ట్ మూవ్ ఆడతారు, అదే క్వీన్ g5. దీనికి అర్జున్ ఇచ్చిన response knight h2, rook e3, attacking the d3 bishop. అలాగే h3 pan కూడా అటాక్ చేస్తున్నారు హికారు. దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to h4, attacking Hikaru's queen, queen e5, rook d1, defending the d3 bishop. దీనికి హికారు ఇచ్చిన రెస్పాన్స్ నైట్ e4. కానీ ఈ పొజిషన్లో హికారుకి రుక్ h3 అనే మూవ్ విన్నింగ్ మూవ్. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook h3, queen g1, rook g3, rook d2, bishop captures g2, check, rook captures g2, rook captures d3. ఈ పొజిషన్లో అర్జున్ కింగ్ వైడ్ ఓపెన్గా ఉండిపోయింది. చూడండి, అర్జున్ కింగ్ ముందు పాన్స్ ఏవి లేవు ఇక్కడ దాక్కోవడానికి. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో హికారు రుక్ h3 అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move knight e4, bishop capture c4, queen capture c4, knight f3. ఇప్పుడు h4లో ఉన్న పాన్ డిఫెండెడ్గా ఉంది నైట్ వల్ల, అలాగే e1 square రుక్తో డిఫెండెడ్గా ఉంది, అలాగే నైట్తో కూడా డిఫెండెడ్గా ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ సేఫ్గానే ఉన్నారు. అలాగే అర్జున్ ఈ డయాగ్నల్కి భయపడాల్సిన అవసరం కూడా లేదు.
కానీ ఈ పొజిషన్లో హికారు డ్రాని ఫోర్స్ చేయొచ్చు. ఎలాగో చూద్దాం. రుక్ క్యాప్చర్స్ F3. ఈ పొజిషన్లో అర్జున్ ఆ రుక్ని రీక్యాప్చర్ చేయకూడదు. ఒకళ్ళు క్యాప్చర్ చేస్తారంటే అర్జున్ ఈ గేమ్ని ఓడిపోవాల్సి వస్తుంది. ఎందుకో చూద్దాం. G captures F3, queen captures F3 check, queen captures F3, bishop captures F3 check. చూసారా, ఈ మూవ్తో హికారు అర్జున్ కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో హికారు తన రుక్తో F3లో ఉన్న నైట్ని ఇలా క్యాప్చర్ చేసిన తర్వాత రుక్ క్యాప్చర్స్ F3. ఈ పొజిషన్లో అర్జున్ ఆ రుక్ని రీక్యాప్చర్ చేయకూడదు. ఇలా అర్జున్ ఏం చేయాలంటే తన రుక్ని ఇలా D8కి మూవ్ చేసి చెక్ చెప్పాలి. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook D8 check, king H7, G captures F3, queen captures C4. ఇక్కడ నుండి గేమ్ ముందుకు వెళ్తుంది. అలాగే ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన నైట్ F3 అనే మూవ్కి హికారు ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు F6. ఈ పొజిషన్లో అర్జున్ తన ప్యాస్ సి పాన్ని ముందుకు పుష్ చేయొచ్చు. కానీ హికారు ఆడిన పాన్ టు F6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ G3. ఈ పొజిషన్లో అర్జున్ యొక్క నెక్స్ట్ మూవ్ అయిన క్వీన్ B8 చెక్ని ఆపడానికి హికారు ఆడిన move queen E7, rook F1, rook E4, pawn to C5. దీనికి హికారు ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ D5. అలా కాకుండా ఈ పొజిషన్లో హికారు తన క్వీన్తో C5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen capture C5, queen B8 check, queen C8 blocking the check. ఈ పొజిషన్లో బ్లాక్ బెటర్గా ఉన్నారు, అంటే హికారు బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన పాన్ టు C5 అనే మూవ్కి హికారు ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ D5. ఇప్పుడు హికారు బిషప్ ట్రాప్ అవ్వదు. Pawn to C6, rook C4, rook E1, attacking Hikaru's queen. ఈ పొజిషన్లో హికారు ఆడిన మూవ్ క్వీన్ D8, కానీ హికారు ఆడవలసిన మూవ్ క్వీన్ C5, లేకపోతే క్వీన్ B4 కూడా ఆడుండొచ్చు. Queen D8, rook D1. ఈ మూవ్తో అర్జున్ D5లో ఉన్న బిషప్ని ఇలా పిన్ చేస్తారు. ఈ పొజిషన్లో హికారు క్వీన్కి ఎక్కువగా మంచి స్క్వేర్స్ లేవు, అంటే బిషప్ని అన్పిన్ చేసి బిషప్ని డిఫెండ్ చేస్తూ ఈ రెండు పనులు చేస్తూ హికారు క్వీన్ని మూవ్ చేసే మంచి స్క్వేర్స్ లేవు. దీనికి హికారు ఇచ్చిన రెస్పాన్స్ రుక్ C5. ఇప్పుడు మీకంతా మామూలుగా అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఎరిగేసి కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో అర్జున్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen G6. కానీ అర్జున్ గేమ్లో అయితే ఈ లైన్ ఆడలేదు. ఒకవేళ ఈ లైన్ ఆడుంటే అప్పుడు హికారు ఇచ్చుండే response queen b8, pawn to c7, queen capture c7, queen e8 check, king h7, queen captures h5 check, king g8, queen e8 check, king h7, rook captures d5, rook captures d5, queen e4 check, king h8, queen captures d5. ఈ పొజిషన్లో అర్జున్ ఒక ఫుల్ పీస్ అప్లో ఉన్నారు. అలాగే ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో అర్జున్ క్వీన్ G6 అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move queen f2, attacking the c5 rook. ఈ పొజిషన్లో హికారు ఆడవలసిన మూవ్ క్వీన్ E7. కానీ హికారు ఆడిన మూవ్ రుక్ క్యాప్చర్స్ B5. ఈ పొజిషన్లో అర్జున్కి క్వీన్ క్యాప్చర్స్ A7 అనేది విన్నింగ్ మూవ్. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన move knight d4, attacking Hikaru's rook. కానీ ఇప్పుడు హికారు అర్జున్ యొక్క ప్యాస్ సి పాన్ ఎలిమినేట్ చేసేస్తారు బిషప్తో. Bishop capture c6, rook c1. దీనికి హికారు ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ E8. కానీ హికారు ఆడవలసిన move bishop captures g2 check. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Bishop captures g2 check, king captures g2, queen d5 check, king g1, rook b6. ఈ పొజిషన్లో అర్జున్ ఒక ఫుల్ పీస్ అప్లో ఉన్నారు. కానీ అర్జున్ కింగ్ మాత్రం ఓపెన్గా ఉండిపోయింది. ఇలా పాన్స్ ఏవి లేవు అర్జున్ కింగ్ ముందు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో హికారు బిషప్ క్యాప్చర్స్ G2 అనే లైన్ని కంప్లీట్గా మిస్ అయ్యి ఆడిన move bishop back to e8, knight captures b5, bishop captures b5, queen captures a7. ఇక్కడ నుండి కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. కానీ ఈ పొజిషన్లో హికారు ఒక బ్లండర్ వేస్తారు, అదే బిషప్ E2. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో ఇది ఎందుకు బ్లండరో గెస్ చేయాలి. ఎందుకంటే ఈ పొజిషన్లో అర్జున్ ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. మీరు అర్జున్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen a2 check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే హికారు గేమ్ని రిజైన్ చేస్తారు.
హికారు ఎందుకు రిజైన్ చేస్తారో ఇక్కడ క్లియర్గా ఉంది. ఎందుకంటే ఈ పొజిషన్లో హికారు చెక్లో ఉన్నారు, అలాగే హికారు బిషప్ అన్డిఫెండెడ్గా ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో హికారు తన బిషప్ని కోల్పోతారు. అప్పుడు అర్జున్ ఒక ఫుల్ పీస్ అప్లోకి వెళ్ళిపోతారు. అందుకే హికారు దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022 సంవత్సరంలో ఇండియాలో జరిగిన టాటా స్టీల్లో అర్జున్ ఎరిగేసికి అలాగే హికారు నకమురాకి మధ్య జరిగిన ఒక Blitz గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.